అసలు ఎంత పాగలగాడంటే గాంధీ అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఇట్ట గెలిచినడో ఈ షేర్లింగం పెళ్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిడో నాకు అర్థమైతే లేదు ఎందుకంటే అసలు నేను టిఆర్ఎస్ పార్టీలో చేరిన నాడు నేను టిఆర్ఎస్ పార్టీలో నేను చేరినాడు గాంధీ గారికి తెలివంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు నేను పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు కదా నాడు నేను పది మంది ఎమ్మెల్యేలు ఎట్లా తీసుకొని వస్తా నంబర్ వన్ ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు నీ రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ ఎట్ల నీ రేవంత్ రెడ్డిని అడుగు ఒక్కసారి చెప్తాడు నీకు తెలియదు ఎందుకంటే నువ్వు ఇక్కడ కాదు కదా ఇక్కడి నుంచి వచ్చినవుని కదా సో నీకు తెలంగాణ చరిత్ర ఎక్కువ తెలియదు కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒకసారి నువ్వు అడుగు కౌశిక్ రెడ్డినికి ఏం సాయం చేసిండు పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు నేను కాంగ్రెస్ పార్టీకి మోసం చేయలేదు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారికి ఇరవై ఐదు కోట్ల రూపాయలకి అబ్బుడు పోయింది ఆ రోజు అయిననే బాజాతో ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ మీరు రికార్డ్స్ చేయండి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ ఏబిఎన్ ఇంటర్వ్యూలో బీజేపీ క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ గెలుస్తారని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు రేవంత్ రెడ్డి గారు అమ్ముడు వేయండి తప్పితే నేను అమ్ముడు పోలేదు నువ్వు మో రేవంత్ రెడ్డి గారు మోసం చేసిరు రెండోది ఎలా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీకి అండగున్న కౌశిక్ రెడ్డి గొప్పోడ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీలు మారిన గాంధీ గొప్పోడ ఒక్కసారి ఆలోచన చేయండి ఇలా బ్రోకర్ ఎవరు ప్రజలు నిర్ణయించుకుంటారు బ్రోకర్ ఎవరు అని ఏ యాంగిల్ అనే భ్రష్ పట్టించినా కూడా చెప్పాలి కదా నేను దమ్మున్నోని కేసీఆర్ గారి అండదండతోని ఇంతకుముందు చెప్పిన గారు కేసీఆర్ గారి అండదండతోని బిఆర్ఎస్ కార్యకర్తల అండదండతోని ఇయాల సీఎం క్యాండిడేట్ అయినా అన్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొంద పెట్టి ఎమ్మెల్యేగా గెలిచినోడు ఎట్లా పట్టించినట్టుగా తిరిగి బీఆర్ఎస్ పార్టీ జెండా హుజరాబాద్ లో నేను ఎగిరేసిన ఇలా పార్టీని భ్రష్ట పట్టియాలని వీళ్ళు అనుకుంటుర్రు మీరేం ఫికర్ చేకుర్రి ఐదేళ్ళ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుడు ఖాయం మీ భర్తం భట్టుడు కూడా ఖాయం రాసిపెట్టుకోరు మీరు అందరూ ఇలా పోయిన వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా ఉట్టిగా మిసిపెట్టం యాదడితో అయిపోలే రాజకీయం మీరు నాలుగేళ్ళు ఎంజాయ్ చేస్తారు కావచ్చు కానీ నాలుగేళ్ల తర్వాత మాత్రం మీకు సినిమా ఉంటుంది అంతైతే నేను ఏమి నాకు నా నియోజకవర్గం నేను బాధాపుతో కొనుక్కున్నా ఈ ఆయన ఆదుకున్నాడు ఏముంది ఏమిటో ఆయన నన్ను ఆదుకునేది ఈడ నాకు వచ్చిన ఇబ్బంది ఏముంది ఒకసారి చెప్పాల మరి ఏమి ఇబ్బంది ఇక్కడ ఉందో ఒకసారి చెప్పని చెప్పారు ఏమి ఇబ్బంది అయిందో మరి మీకే మీరైతే ఉన్నారు మొత్తం ఏమి ఇబ్బంది అయింది బ్రహ్మాండంగా ఉన్నాను నేను ఈడ నాకేంది అతిపెద్ద నియోజకవర్గం అని చెప్పి ఎందుకు ఓర్వలేకపోతున్నారు నర్సింగ్ గారు నేను ఒక్కటే చెప్తున్నాను పిఏసీ చైర్మన్ ఏ పార్టీ నుంచి వేయడం అయిన ఏ పార్టీ నంబర్ వన్ నంబర్ టూ ఇవాళ మా మా ఎల్పి లీడర్ అయిన మా ఎల్పి మీటింగ్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పిఏసీ చైర్మన్ గా రావు గారిని యునానిమస్గా మా బీఆర్ఎస్ పార్టీలో నిర్ణయం తీసుకొని తనతో నామినేషన్ వేయించినాం హరీష్ రావు గారు ప్రశాంత్ రెడ్డి గారు గంగల కమలాకర్ గారు ముగ్గురు నేయించినాం ఇలా హరీష్ రావు నామినేషన్ ఏమైంది ఎట్లెగిరిపోయింది గాంధీ గారిని నామినేషన్ వేసుకొని చైర్మన్ ఎట్ల చేసిర్రు మరి పద్నాలుగు పదమూడే ఉంటే పద్నాలుగో నామినేషన్ ఇది ఎట్ల చేసిర్రు సాటి మరి హరీష్ రావు గారి నామినేషన్ ఏమైంది ఒక్క నామినేషన్ ఎక్కువ పడ్డా ఎలక్షన్ కావాల్సిన అవసరం ఉంటుంది మరి ఏం చేస్తుండ్రు ప్రజాస్వామ్యం ఉంచుతురా కూస్తుండ్రా మొన్న మా వాళ్ళు చెప్పినట్టు కూడా సరే ఈ పిఎసీ చైర్మన్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచే అంటున్నావు కదా అరే నువ్వు రా బయ నేను వద్దంటలేను నువ్వు బీఆర్ఎస్ పార్టీ అంటున్నావు కదా నువ్వు రా వీ విల్ గో టు తెలంగాణ భవన్ యూ కమ్ మనం ప్రెస్ మీట్ పెట్టుకుందాం కండువ కప్పుకుందాం మన పార్టీ కనువ కప్పుకుని ప్రెస్ మీట్ పెట్టుకుందాం అట్లనే తీసుకపోయి తీసుకపోదాం ఒక్క నిమిషము సరే ఓకే ఆయన చూపిస్తా లైవ్ లో మళ్ళీ ఒక్కసారి చూపిస్తా తన అన్నది ఒక్క నిమిషం

ఎవరు వద్దంటారు క్లియర్లీ సేస్ హి జాయిన్ కాంగ్రెస్ పార్టీ దానితోని మాకెట్ల అసలు ప్రతిపక్షానికి పిఏసీ చైర్మన్ ఇచ్చుడు అనేది ఆనవాయితీ ఇవాళ పార్లమెంట్లో ఎవరు పిఏసీ చైర్మన్ వేణుగోపాల్ గారు ఇవాళ మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చైర్మన్ ఎవరు కాంగ్రెస్ వాళ్ళే కదా ఒకసారి అక్బరుద్దీన్ కదా మరి అసలు ఎందుకు నేను ఇదంతా చర్చ వద్దు బ్రదర్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అన్నావు కదా నువ్వు రా మా కండవ కప్పుకొని మా భవన్కి రా మా కేసీఆర్ గారి దగ్గరికి రా బస్ అంతే దీనిగా చర్చ అవసరం లేదు రైట్ నువ్వు మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అన్నావు కదా రేపు పదకొండు గంటలకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం మీ దగ్గరికి వచ్చి నేను స్వాగతం పలికి గొడవకి రాస్తే వస్తలే మళ్ళా కూడా చెప్తున్నా నీకు గొడవకు వస్తా ఇవాళ నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి మమ్మల్ని నిర్బి నిర్బంధించినట్టు మళ్ళీ రేపు చేయకు నువ్వు పోలీసు వాళ్ళని పెట్టుకోకు మేము పోలీసు వాళ్ళని పెట్టుకోము వస్తాము కలిసి గొడవ ఏం లేదు కదా నువ్వు మా మన పార్టీ ఎమ్మెల్యే కదా కలిసి పోదాము తెలంగాణ భవన్ కోదాం కేసీఆర్ గారి దగ్గర పోదాం తప్పేముంది బైలా రా రెడీ రమ్మంటున్నాను నేను గాంధీ గారిని రమ్మంటున్నా రాగానే కండువాప్తా మేము ఒక నిమిషం ద దమ్ము తెచ్చుకొనికే ఇక మనమేమి ఫైటింగ్ చేసుకోనికే లేము కదా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆవు దమ్ము తెచ్చుకోవడానికి ఏమి ఇలా గుద్దుకుందామా ఇద్దరమే అయినా నేను సింగిల్గా గుద్దుకుందామా మందితో గుద్దుకుందామా అరే సింగిల్గా రమ్మను భయ్ గుద్దుకుందాం కొట్టుకుందామంటే రమ్మని సింగిల్ సింగిల్ లే మందితోని చేసుకుందాం అంటే చెప్పు మందితో ఏ టైంకి ఎడికొద్దామో చెప్పు మందితోని కొట్టుకుందాం కానీ అది ప్రజాస్వామ్యం కాదు కదా నువ్వు అడిగిన దానికి జవాబు చెప్పు కొట్టుకోవడం గుద్దుకోవడం అరే భయ నీకు మళ్ళీ చెప్తున్నా అరవై ఐదు ముసలోడు ముసరోడు నిన్ను ముప్పై తొమ్మిది ఏళ్ళు యువకుని ఆయనకే అంత దుల్లుంటే నాకు ఇంత ఉండాలి బ్రదర్ నేను చేయలేనా ఇన్ని గ్యారీ చేసుకొని కొట్టుకోలేమా కొట్టుకోవాలనుకుంటే దట్ ఇస్ దట్ రాని భయ్ నేను వస్తే కొట్టుకోనికే రమ్మని నేను అనలే కదా రమ్మంటున్నా నేను లా మా బీఆర్ఎస్ పార్టీ కనువ ఇట్లా కాపీ మంచిగా తీసుకొని లోపల ఇంటికి తీసుకుపోయి భోజనం పెట్టించి మళ్ళీ వన్ ఓ క్లాక్కి వన్ థర్టీకో టూ ఓ క్లాక్కో తెలంగాణ భవన్పై ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారి దగ్గర తీసుకుపోతాం స్వాగతం కదా మాకు కూడా మా ఎమ్మెల్యే గారు మా పార్టీకి వచ్చేస్తాం వాపస్ అని అంటే విఆర్ వెరీ హ్యాపీ విఆర్ వెల్కమింగ్ ఎమ్ అరే అయినా నేను మారలేను ఆయన చెప్తుండు కదా అయినా చెప్తుండు కదా నేను మారలే నేనేం లేను అయిన చెప్తుండే వస్తా అంటే మేము వెల్కమ్ చేస్తాం మాకేమో ఆయనే అంటుండే నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే థ్యాంక్ యూ వెరీ మచ్